కుమారు రీతిగా మన్నల తోడ పెంచి తమమంకి పదంబున ఉంచినట్టిగా కన్న గురుండవు. నీ మీదకు కానల పాలైపోవుతున్నా. తమ తల్లి మిగిలిన దోపుకొనజాలనట్టి అట్టి కృతజ్ఞుడను కాదా?
ఎదము పునఃసమాగమా, ఎదము పునఃసమాగమా, సుఖోన్నతులు మనకించగానే. ఇదివరకెన్నడుంగునది ఇదివరకెన్నడుంగునది జవదాటమునాడు మాట ఈ అతనులో కూడలా పలుకురా. ఈ కుశిక ప్రసూతికి మదము
చెప్పు నువ్వు ఇంకా కదలకున్నాడువేనే?
నీవు పో పురంధరులను అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవం చడనట్టుగా పొలం. హరిశ్చంద్రుడు లేని అయోధ్యకి ఇంకెక్కడ అలంకారములు? హరిశ్చంద్రుడు లేని అయోధ్యకి ఇంకెక్కడి అలంకారములు? అయ్యా, నేను పోయి వద్దును, మీకు శుభం కలుగుతాను.
హరిశ్చంద్ర, మాకును చాలా గుర్తుపోయినది. ఇక నీవు ఇక్కడ ఉన్న అవసరం లేదు, పోము.
అట్లేనయ్యా,
హరిశ్చంద్ర ఉండు, ఇటు రమ్ము. సింహాసనంపై కూర్చుండే రాజ్యం వేరు మాకు గాని ఈ మణిభూషణాదులు నీకేలా? కనుక మీ మీ నగలన్నీ మా ఆశ్రమం నందు విడిచిపోము.
అటునేనయ్యా. మీ ఆశ్రమం వద్ద విడిచి వెళ్ళేది.
పోము. అవురా, ఈ రాజేంద్రుడు ఎందును లోపడుకున్నాడు? అవును, ఇప్పుడే హరిశ్చంద్రుడు అడవులో పడిపోవచ్చున్నాడు. మరి ఇతని వెంటపడి పీడించి అసత్యం ఆడించుట. హరిశ్చంద్రుడు రాజ్యము దానమిచ్చు దేవ బ్రాహ్మణ మాన్యములు విలువనదే కానీ ఆనాడు యజ్ఞార్థమై నేను యాచించిన సొమ్ము ఇందు నిరూపించలేదు కదా. ఏదో ఒక నెపము కావాలి పట్టి పీడించుటకు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఓరే హరిశ్చంద్ర, ఎంతటి మోసగాడవురా! యజ్ఞంపంగ ఇప్పాటిలో పరవిత్తంబులు పరవిత్తంబులు పాయసంబున భుజంపంచేతువా? నాడు అక్కడ యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం ఎక్కడ దాచినాడవురా? ఛీ! కక్కిన కూటి కోసమడి దుర్బుద్ధి ప్రశంసించుడే. దురాత్మ, మా రుణధనము నెగవేయబోవలంచితివా?
మునేంద్ర, ఎక్కడ దారుణము?
ఓహో,
ఎక్కడి దారుణంగా
అంతే కదయ్యా, అంతే కదా.
అంతలో నీకు ఎంత మరపునకు వచ్చినదిరా? ఏమి ఎక్కడి దారుణంగా అసలు లేనే లేదా? మోమెత్తి ఏది మోవంకం చేరి చూచి ఎల్లు మట్ట ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేది వాకునుము. అది నాలుక తాటి దూరంగా వీరమర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి సత్యమూర్తని నిన్న కాడురా లోకము. ఏది ఎక్కడి దారుణంగా?
భూమేంద్ర, మమ్మల్ని అన్యాయముగా బాధించిన పాపి ఎవరా? ఫలనే ఫలనే సర్వస్వము మీకే ధారపోసి
కట్టుబట్టలతో
ఇట్లు నట్టన పెట్టి తరించకున్న ఏమి ఇంకా మా తలలు లేని ఎప్పుడ గెప్ప చెల్లింపదగునే.
ఓరి పాపిష్ట కుటిష్ట దుర్మదాంత! ఏమని భగతి ఏమని భగతి ఇంకొక మానతి కోత కోయము నేను నాలుకలు పీకించి రక్తాన్ని వేసరా. చేతదాని ఇప్పుడు ముందేర్చుటెందులకు పేద ఆడతల కూతలు కూయుటెందులకు? ఆనాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించగా నీవు మాకు ఇచ్చటనున్న సొమ్ము
అయ్యో,
మా సొమ్ము, మా సొమ్ము నీ మొదలు లేని ఎప్పుడు తలం కట్టదయ్యా. మా సొమ్ము నీ మొదలుగా లేని ఎప్పుడు తలం కట్టదయ్యా. ఓహో, ఈ రాజ్యదానము కూడా లేని ఎప్పుడులో చేరిపోయినదా?
కోపింపకుడు మహాత్మా, ఒక్క మాసము గడువు వస్తుంది. ఒక్క మాసము గడువు వస్తుందని ఎడల
ఏ పాత్రలో పడి
మీ రుణము తీర్చుకున్నాము మహాత్మా, ఒక్క మాసము.
అట్లే సరే, అట్లే చేయము. మొదటనే ఇట్లు అడుగుకుని ఎంత బాగుండేది. పొమ్ము పొమ్ము.
సెలవు.
హరిశ్చంద్ర ఉండండము ఇటులము.
మరలా ఏమిటి మహాత్మా?
ఇంకనూ మమ్మొక సందేహము బాధించుచున్నదయ్యా.
ఏమని?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానీయముల కింద వ్యయపరుచున్న మా ఎప్పట్లు తీరును? ఎప్పటికప్పుడే పుచ్చుకుని నీకును మాకును సౌలభ్యముగా నుండును కదా.
అట్లేని ఏమి చేయమందరు?
కనుక నీపై బరువుగా నా ప్రియ శిష్యుడు నక్షత్రకుని పంపించదా.
అట్లే కానీ.
శిష్య నక్షత్రక,
మా గురువు గారు ఎంతలో రారాజును తెల్లరాజుగా చేసినారు. ఏం సెలవు
నక్షత్రక, ఈతడే హరిశ్చంద్రుడు. ఈతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చినట. అందునొక్క గవ్వైనను దిగబెట్టక పుచ్చుకున్నదమ్మ.
హరిశ్చంద్ర, నిక్కుమే కదా.
అవునయ్యా,
తరువాత గడువన్న నా తరము కాదు.
ముమ్మాటికి నిక్కమే.
హరిశ్చంద్ర, ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు.
అవునా?
చిన్ననాటి నుండి కడు గారాబముగా పెరిగినవాడు. ఆయాసమున గోర్వడు, ఒట్టి అలిపిరికి ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అడగనాడు.
కనపడుతున్నది.
కావున వీనిని ముప్పూటలా వేగములు గాచుకొనుచు మాకు మారుగా చూసుకొనుచుండుము.
అట్లేనే సాధ్యమైనంత వరకు కొంతవరకు ప్రయత్నించండి.
గురుదేవా, ఇప్పుడే సాధ్యమైనంత వరకు అనుకున్నాడు. అడవులో అసాధ్యమైనతో రాగతి ఏమన్నాడు.
హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములు మాట్లాడ చెప్పదము, సాధ్యము చేసుకొనవలసినదే.
అట్లే ప్రయత్నించండి.
పోము.
సెలవు మహాత్మా, సెలవు అయ్యా. దయచేయండి.
హరిశ్చంద్ర ఉండుము.
ధూళి రామారావు గారు కళాహృదయులు, పెద్దలు, పెద్దలు ఎంతో అభిమానంతో ప్రేమతో నా మీద ఉన్నటువంటి వాత్సల్యంతో ఒక నూట యాభై రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గ్రంథి రాంబాబు గారు ఎంతో అభిమానంతో ప్రేమతో నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ఒక రెండు వందల రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గ్రంథి రాంబాబు గారికి వినాయకుడు ఉత్సవ కమిటీ, వినాయక చవితి ఉత్సవ కమిటీకి మన పెద్దలు రెండు వందల రూపాయలు చదివించి ఉన్నారు. వారికి మా తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది కమిటీ వారికి ఈ యొక్క రెండు వందల రూపాయలు వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను.
ఆ ఉత్సవ కమిటీ వారికి వినాయకుడి పేరు మీద చందా ఇచ్చారు. లే అవి కూడా నన్నే తీసుకోమంటారా
తీసుకోండి.
చెప్పండి. మరి పెద్దలు ఎంతో అభిమానంతో గంగరాజు గారు ఎంతో ప్రేమగా అభిమానంతో ఒక యాభై రూపాయలు చదివించున్నారు. పెద్దల వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరిశ్చంద్ర, ఏమయ్యా నీకేమైనా వేద? నీ మేలు కోరి నీకింత హితం ఉపదేశించుచుండ నా ఎంతటి వాని ఉపదేశములను త్రోసివేసి పడరాని అగచాట్లకు తల ఎగ్గిపోవుచున్నాడవే. కడకు నీకు పిడిక వెతుకులైన దొరకకుండా గట్టి కట్టడి చేసరా మా పెట్లు గుర్తులు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుట్టైన నా పెంపుడు కూతురున్న పెళ్లి ఆడను. అట్లు కాదని నీవు పడు పాటలు కుక్కలు కూడా పడవు.
వ్యాధనందన, నేను కష్టములు అధికముగా భావించడం లేదు. ఆకలి ప్రాంతము ఆకలి ప్రాంతం అంతమున్నదని సత్యస్థైర్యము చేతులు అనుభవంతో శ్రీ సుఖప్రాణత్వము నిశ్చయ
నా గతి ఇట్టను తరుడు మహాత్మా.
నాకు సెలవు
సరే సరే, పురుపు కచ్చలు తెలియక పెట్టమ్మ చిరు చెప్పులు జోరు తిరుగుకుని నీకు ముందు త్రోవ తీచుండగా నీవు నా మాట ఎట్లు విందువు? ముందు ముందు అరణ్యంలో నెత్తి మాడుచు కాళ్ళ నిండా ముందు ఎదురుగా సింహ రాది క్రోధ మృగముల భయంకరాలు నీరు గుండె చల్లనా నూరందక కాలు చేతులు నిలవక పసివాడు ఒప్పను పట్టుకుని చుండ ఓ నిర్భాగ్యురాలు, నీ కష్టాన్ని పడలేక అయ్యో కాలభైరవా, ఈ మాయ మగని నాకు కట్టి ఇంత చేతులకు తెచ్చుకున్నా అని గుండెన వేచి తీర్మానం పట్టు దుమ్ము దాల్చి నీ ముఖమున కొట్టినప్పుడు కానీ నా మాటలు నీకు ఇప్పుడు రుచింపవు. పొమ్ము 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 పొమ్ము, రోగికి పథ్యాహారము చదివగునే. నక్షత్ర, నీవి రాజు వెంటనే ఆయా ప్రదేశములందు ఇతడు గడించిన రొక్కమునందొక్క కాసేనను వేపర అనేక చేదిక్కించుకొనుచు మోమాటం విడిచి నిర్భయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండనీయకహో రాత్రములు గాఢ ప్రయాణములు చే అలగించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము రదలించి ఏమైనను చేసి ఏదైనను చేసి అతనికి ఒక్క అబద్ధం ఆడించము.
ఏమిటి గురుదేవ, ఆ హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఎక్కట్లు పాలు చేసినను ఒక అబద్ధమాడించమని నువ్వుతుంటుందా మహాత్మా?
అవును నాయన.
హరిశ్చంద్రుని మీద ప్రత్యక్షముగా నక్షత్రేశ్వర, ఈ హరిశ్చంద్రుడు మనకు కొంత ధనం ఇవ్వలను, ఆ ధనము నెలదినంలో ఇద్దరు కూర్చుకుని రమ్మని సెలవిచ్చి ఉంటుంది కదా. మరి ఇప్పుడు పరోక్షమున హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఎక్కట్లు పాలు చేసినను ఒక అబద్ధమాడించమని నిరూపించింది కదా. అట్లయితో అబద్ధమాడించవలనా లేక ధనమును తీసుకుని రావాలనా అన్న సందేహం.
నాయన వీరాగులము, మనకు అర్థమెందులకయ్యా వ్యర్థము?
అవును,
ధనము చేకూర్చుకొనుట నెపము, అబద్ధం ఆడించుటే అబద్ధము.
ఓహో,
ధనము చేకూర్చుకున్న నెపమున హరిశ్చంద్రునిచే అబద్ధం ఆడింపవలెను. తెలిసినదా?
అట్లయితో ఇంతకు హరిశ్చంద్ర చక్రవర్తి మనకు ధనం ఇయ్యవలనని అంటిది కదా, మరి ఆ ధనం ఎంతో సెలవిస్తురా మరి?
నిరంతరం అతని చూచునే ఉండవలను, మనమది పుచ్చుకొనుచునే ఉండవలను, ఆయనను అప్పు తీరక అట్లే ఉండవలను. అందులకే కొలుచుటకు గాని లెక్కించుటకు గాని కాస్త కష్టసాధ్యమైన పరిమాణమును నేను ముందే నిర్ణయించి శ్రద్ధగా వినుము.
ఆహా,
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనం ఎంతటి గవ్వుగా రుబునో అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకి ఇయ్యవలెను. తెలిసినదా?
అంత ధనమా?
తెలిసినదా?
అర్థమైనది గురుదేవ.
అర్థమైనదా? ఏమో, సంధ్యావందనమే మరిచిన వాడవు మార్గ మధ్యమున మరచినచో ప్రమాదమగును కదా. ఒక్కసారి నా ముందే మరల చెప్పు.
దంతావలంబుపై బలవంతుండొక్కడు నిలిచి పైకి రతనందంతటి దవ్వుగా అంతటి అర్థము తెచ్చిన సరిపోవు కదా.
అంతే నాయన, అంతే. పేరము జయీ భవ, విజయీ భవ, యశస్వీ భవ.
సెలవు గురుదేవ్, సెలవు మహాత్మా.
అవురా, ఈ హరిశ్చంద్రుడు ఎంతనో లోపడకున్నాడు. ఈ హరిశ్చంద్రుడు శృంగార రూపు రేఖా భుజంగనైన మాతంగ కన్యను తిరస్కరించి కామమును జయించను. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను చరించక అచంచల భక్తిభావంతో చరించి ఈతడు క్రోధమును జయించను. సప్తపాదోది వేల విభ్రాజద ఖండ భూవలయము దానమునర్చి ఈతడు లోభమును జయించను. తన సామ్రాజ్యము పోయినది, ధన మానంబులడంగినది. అయినను ఈ హరిశ్చంద్రుడు అసత్యమును గొప్పనైతుడు. మరి ఇప్పుడు ఇతనికి అసత్యం ఆడించుట మిగిలిన మోహ మద మత్సరములను ఇతనిపై ప్రయోగించదా, ప్రబల బాధలతో తన్ను బాధించదా, కాంతారత్వము దూరము చేసదా, అప్పటికి కాకున్నా తను యుదిగున్నట్టుల పరిస్థితుల కల్పించదా. అప్పటికి హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అప్పటికి హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అసత్యమాడకున్నా నా సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిలో నిలుపు కారణమైతే సత్యసాయి నాకు చేయండి. హరిశ్చంద్రుడు బొంకినను నాదే విజయము, బొంకకున్నను నాదే విజయము. ఇదే ఈ విశ్వమునకు మిత్రుడైన విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము, ఇది విశ్వామిత్ర విజయము. నమస్కారం అండి ప్రేక్షక మహాశయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గొల్లకోటి రాజు గారు, వాడపాలెం వాస్తవ్యులు, డివి సుబ్బారావు గారి అభిమానులు వారు. డివి సుబ్బ